Hello, good morning. పిండోడియాలు పెడదాం అనుకుంటున్నాను. ఎలా పెడతానంటే నేను ఈ చెంబు తీసుకున్నాను. ఈ చిన్న చెంబుడు పిండి, ఈ చిన్న చెంబుడు పిండికి మొత్తం ఇందులో ఏడు గ్లాసులు నీళ్లు పోసాను. ఇది మరగాలి. ఈ చెంబుడు పిండికి రెండు గ్లాసులు, రెండు చెంబుడు, ఒక చెంబు పిండికి రెండు చెంబులు నీళ్లు పోసి ఇదిగో ఇలాగ నానబెట్టాను ఇప్పుడే. దీంట్లో కొంచెం సగ్గుబియ్యం ప్రొద్దుటే నానబోసాను. సగ్గుబియ్యం బాగా నానిపోయింది. నీళ్లు మరిగాక ఇది ఇలా ఇలా అంటే మెత్తగా అయిపోయింది. ఈ సగ్గుబియ్యం ఈ నీళ్లు మరిగాక పోస్తాను అనమాట. అంటే ఒక చెంబుడు పిండికి మొత్తం దీన్ని కలిపిన నీళ్ళతో తొమ్మిది చెంబులు నీళ్ళు అనమాట. తొమ్మిది చెంబుల నీళ్ళతో నేను వడియాలు పెడుతున్నాను. ముందు నీళ్లు మరగాలి. మరిగాక ప్రాసెస్ చూద్దాం. మరిగిని మరిగాక మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం పోస్తున్నాను. సగ్గుబియ్యం ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి ఇట్టే నానిపోద్ది, ఇట్టే ఉడికిపోద్ది. ఇలాగ పొంగొచ్చేస్తుంది, మొత్తం ఉడికిపోయి. ఇప్పుడు మనం ముందే నానబెట్టుకున్న పిండి బాగా కలిపి ఇందులో పోసుకుంటామే. కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఉడకాలి కొంచెం, అడుగంటకుండా కలపండి. చిక్కబడుతుంది చూడండి. మనం ముందు పోసిన దానికన్నా ఇప్పుడు చిక్కబడింది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేశాను. పచ్చిమిరపకాయల పేస్టు మన కారానికి తగ్గట్టు, పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు ఎంత కారం తింటారో దానికి సరిపడగా కారం వేయండి పచ్చిమిర్చి పేస్టు. అలాగే ఉప్పు వేయండి, రుచికి సరిపడగా ఉప్పు. మరీ ఎక్కువ వేసేయకండి, ఎండాక ఉప్పు ఎక్కువ అయిపోద్ది మనకి. బాగా కలిపి చిన్న చిన్నగా పెట్టుకోండి, తక్కువ నూనెలో వేగుతాయి. బాగా పెద్ద వేసామనుకో, ఎక్కువ నూనె వేసుకొని ఎక్కువ నూనెలో వేయించుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పోసుకుంటే మనకి వేయించడానికి ఈజీగా ఉంటుంది. రెండు రోజుల్లో బాగా ఎండిపోతాయి. ఇది కొంచెంసేపు ఉన్నాక ఒకసారి పైకి లేపాల చీర, లేకపోతే అంటుకుపోద్ది. నేను కింద చాపేసి దాని మీద పెడుతున్నాను. సాయంత్రానికి చాలా వరకు బాగా ఎండిపోతాయి. వడియాలు రెండు రోజులు ఎండలో ఎండాక ఈ రకంగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.